హాయ్ అండి. ఈరోజు మనం బియ్యపిండితో ginne కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి చట్నీ కానీ, పచ్చి కొబ్బరి చట్నీ కానీ, ఎండు కొబ్బరి మిరపొడి, వెల్లుల్లి కొబ్బరి మిరపొడి కానీ, చింతకాయ పచ్చడి కానీ బాగుంటుందండి. బియ్యపిండిని తీసుకొని కొంచెం కొన్ని నీళ్ళు తీసుకొని ఉప్పు వేసి మరిగించుకొని వేడి నీళ్ళు బియ్యపిండిలో కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చల్లారే వరకు పొయ్యి మీద ఇంకో కొంచెం పెద్ద గిన్నెలో నీళ్ళు పెట్టుకొని ఆవిరి గిన్నె పట్టేటంత గిన్నె తీసుకొని నీళ్ళు పెట్టుకోవాలి. అవి మరిగేలోపు మనం పిండి పిసుక్కొని చిన్న చిన్నగా ఇలా నేను చూపిస్తున్న విధంగా గిన్నెలాగా తయారు చేసుకోవాలి. అన్నీ స్లోగా నిదానంగా చేసుకుంటుంటే అలవాటు అయిపోతుంది. కొంచెం లావుగా చేస్తే వేరే టేస్ట్ ఉంటాయి, పల్చగా చేస్తే ఒకలాగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. చాలా పల్చగా చేస్తే పిండి స్మూత్గా ఉండాలండి దీనికి మెయిన్. చాలా మెత్తగా ఉంటే పిండి బాగా వస్తాయి కుడుములు. పిండి జిగు లేకపోయినా కూడా, రవ్వ రవ్వ ఉన్నా కూడా ఇవి చేయడానికి రాదు, టేస్ట్ కూడా అస్సలు బాగోదు. ఇలా గిన్నెల్లాగా అన్నీ చేసుకున్న తర్వాత ఆవిరి పెట్టే గిన్నెలో అన్నీ పెట్టేసుకొని మూత ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. పిండి ఎంత మంచిగా ఉంటే ఈ కుడుములు అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి. పిల్లలైతే చాలా చాలా ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు.